వరదలతో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న సింగ్ నగర్ నుంచి స్థానికులు బయటకు వెళ్లిపోతున్నారు. సింగ్ నగర్ నుంచి వరద బాధితులు బయట ప్రాంతాలకు వెళ్లిపోతున్నారు. వరద తీవ్రత తగ్గడంతో ఎవరికి వారే తమ ఇళ్లను ఖాళీ చేస్తున్నారు. ట్రాక్టర్లు, బస్సుల సాయంతో వెళుతున్నారు. శివారు ప్రాంతంలో ఆహారం సక్రమంగా అందడం లేదని బాధితులు ఆవేదన చెందుతున్నారు. వరదలతో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న సింగ్ నగర్ నుంచి స్థానికులు బయటకు వెళ్లిపోతున్నారు. సింగ్ నగర్ నుంచి వరద బాధితులు బయట ప్రాంతాలకు వెళ్లిపోతున్నారు. వరద తీవ్రత తగ్గడంతో ఎవరికి వారే తమ ఇళ్లను ఖాళీ చేస్తున్నారు. ట్రాక్టర్లు, బస్సుల సాయంతో వెళుతున్నారు. శివారు ప్రాంతంలో ఆహారం సక్రమంగా అందడం లేదని బాధితులు ఆవేదన చెందుతున్నారు. వరదలతో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న సింగ్ నగర్ తాజా పరిస్థితులకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ లైవ్లో అందిస్తారు. సురేష్,
గత 3 రోజులుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న సింగ్నగర్ వాసులు తాజా ఉద్రిక్తతలు తగ్గటంతో ప్రశాంతంగా ఉన్నారు. ప్రస్తుతం ఈ సింగ్నగర్ ప్రాంతాన్ని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా పర్యటించారు. ఎవరైతే ఈ సింగ్నగర్లో ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ఇబ్బందులు పడుతున్నారో వారిని పరామర్శించిన పరిస్థితి కనిపించింది. మొత్తం వారికి ఆమె భరోసా కూడా ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ తరఫున అండగా ఉంటామని చెప్పారు. ప్రస్తుతం మనం ఈ సింగ్నగర్ కాలనీలో ఉన్నాం. ఏదైతే 3 రోజులుగా భారీ వర్షాల నేపథ్యం, అదేవిధంగా బుడమేరు ఉధృతికి పొంగి ప్రవహించిన సింగ్నగర్ ప్రాంతం ప్రస్తుతం దాదాపు ఒక 3 రోజుల క్రితం ఏదైతే 6 అడుగుల మేర ప్రవహించిందో ప్రస్తుతం ఆ నీటి మట్టం అడుక్కు చేరుకున్న నేపథ్యంలో స్థానికులు రాకపోకలు సాగిస్తున్నారు. ఇప్పుడిప్పుడే ఈ రోడ్డు కూడా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు 3 రోజులుగా ఈ ప్రాంత వాసులు అటు ఆహారం లేక, నీళ్లు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఆ పరిస్థితులను చవిచూశారు. ప్రస్తుతం ఈరోజు కొంత రిలీఫ్ ఇచ్చిన నేపథ్యంలో పైనున్న శివారు కాలనీల్లోంచి సింగ్నగర్ వైపు నీరు పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో చివరి కాలనీలకు కొంత ప్రభావితం తగ్గిన నేపథ్యంలో సింగ్ నగర్ కూడా ప్రస్తుతం కోలుకుంటున్న దశలోకి వస్తుంది. ప్రస్తుతం ఏదైతే 3 రోజుల క్రితం పూర్తిగా మునిగిపోయి వాహనాలు సైతం పూర్తిగా మునిగిపోయి కనిపించాయో మనం విజువల్లో చూస్తున్న వాహనాలు ప్రస్తుతం బయటకి వచ్చిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం తడిచిపోయిన వాహనాలు కూడా మూలన పడ్డ పరిస్థితి ఉంది. అయితే అటు మహిళలతో సహా చిన్నారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ సురక్షిత ప్రదేశాలకు ఇక్కడి నుంచి తరలి వెళ్ళిన పరిస్థితులు అయితే ఈ ప్రాంత వాసులు చూశారు. గత 2 రోజులుగా అంటే నిన్నటి నుంచి దాదాపు ఈ వాంబే కాలనీ, వైఎస్ఆర్ కాలనీ, రాజరాజేశ్వరిపేట, ఇంద్రానాయక్ నగర్ తదితర ప్రాంతాల నుంచి పూర్తిగా 6 నుంచి 10 అడుగుల మేర నీరు ప్రవహిస్తున్న నేపథ్యంలో ఒక ఫస్ట్ ఫ్లోర్లు దాదాపు మునిగిపోయే పరిస్థితుల్లోకి వచ్చాయి. ఇంట్లో ఉన్న సామాన్లు కూడా పూర్తిగా మునిగిపోయి పరిస్థితులు అనుకూలించకపోవడంతో నిరాశ్రులైన పరిస్థితి ఉంది. మొత్తం కట్టు బట్టలతో లోపల అన్ని సామాన్లను సైతం వదిలేసుకొని బయటికి వెళ్లాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అయితే నిన్నటి నుంచి ఏదైతే గత 2 రోజులుగా వర్షాలు లేకపోవడంతో కొంత తెరిపించిన పరిస్థితి ఉంది. అటు బుడమేరు కాలువకు కూడా ప్రస్తుతం ఫ్లో పెరిగిన నేపథ్యంలో సింగ్ నగర్ నుంచి నీరు బయటికి తరలి వెళ్తుంది. ప్రస్తుతం ఏదైతే మనం సింగ్ నగర్ ఫ్లైఓవర్ పైన చూస్తున్నాం, ఈ సమీప ప్రాంతాల్లోని శివారు కాలనీల్లోంచి అటు ఆంధ్రప్రభ కాలనీ, అదేవిధంగా వాంబే కాలనీ తదితర ప్రాంతాల నుంచి ప్రజలు కూడా పెద్ద ఎత్తున సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. ఓవైపు ముంపు తగ్గిపోయినప్పటికీ ప్రస్తుతం మాత్రం గత 3 రోజులుగా అటు విద్యుత్తు లేకపోవటం, మంచినీళ్లు కూడా లేకపోవడంతో కనీసం వాష్రూములకు కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లేందుకే మొగ్గు చూపుతున్నారు. ప్రస్తుతం పెద్ద ఎత్తున అటు సహాయక బృందాలు ఆహారం పంపిణీ చేస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో వాళ్ళు బయటకు వెళ్లేందుకే సుముఖత వ్యక్తం చేస్తున్నారు. పరిస్థితులు అనుకూలించిన తర్వాత తిరిగి తమ ప్రాంతాలకు వచ్చేందుకు వాళ్ళు సిద్ధమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. గత 3 రోజులుగా అన్ని ప్రాంతాలకు ఆహార సరఫరా సక్రమంగా జరగకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు మాత్రం స్థానికులు చెప్పుకొస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదైతే సింగ్ నగర్ పరివాహక ప్రాంతం మరొక 2 రోజుల పాటు ఇట్లాంటి పరిస్థితులే ఎదుర్కొనే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మొత్తం ఏదైతే కట్టుబట్టలతో ప్రజలు బయటకు వెళ్లాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయో మొత్తం ఈ ముంపు పూర్తయిన తర్వాత ఏదైతే 2 రోజుల తర్వాత తిరిగి తమ ప్రాంతాలకు వస్తామని మాత్రం ఈ స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి సింగ్ నగర్లో కొనసాగే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి. Santosh.
Right, thank you Suresh.